లేదు నానా.
ఇంకా ఎన్నాళ్ళరా ఆ ఫైల్ చేతిలో పట్టుకుని దేశమంతా తిరుగుతావు? అయినా ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఒక ఆడపిల్ల ఉందని తెలిసేట నీకు?
చెల్లి మీద బాధ్యత నాకు మాత్రం లేదనుకుంటున్నావా నానా?
బాధ్యత కానీ ఉంటే ఈ పాటికి ఏదో ఒక చిన్న ఉద్యోగం చేస్తూ 4 రూపాయలు కూడబెట్టుకుని ఆ పిల్లకి ఎవరికో ఒకరు ఇచ్చి పెళ్లి చేసేవాడురా.
ఉద్యోగం కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి కూడబెట్టి పేదవాడి దగ్గర నుండి కూడా లాక్కునే రాజకీయ నాయకులు ఉండగా ఇంకా మాలాంటి ఉద్యోగాలు ఎలా వస్తాయి నానా?
ఏమిటిరా ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు?
కొత్తగా ఏముంది నానా, ఉన్నదే. ఈరోజు జాబ్ కోసం ఒక ఎమ్మెల్యే దగ్గర వెళ్తే వాడు నీకు ఉద్యోగం ఇస్తాను, నాకు లంచం ఇస్తావా అని అడిగాడు నానా.
అవునురా, నిజమేరా. వాడు గెలిస్తే మంచి చేస్తాడు, ఈడు గెలిస్తే మంచి చేస్తాడను ఈ పేచాలు ఓటులేసి గెలిపించాక ఆనాడు ఓట్లు అడుక్కోవడానికి వచ్చినప్పుడు చేతులు జోడించి ఓట్లేయండి అక్కల్లారా, ఓట్లేయండి అన్నల్లారా అని అడుక్కున్నారా. ఈనాడు వచ్చేలోపు మన చేతులు కట్టేసి మన రక్తం పీక్కుని బయటికి అమ్ముకుంటున్నారా రాజకీయ నాయకులు. అలాంటి రాజకీయ నాయకులు సేపు మనకి తినటానికి కూడు కూడా దొరకదురా.
అందుకే నానా, ఇలాంటి మోసపోయి రాజకీయ నాయకుల్ని నిలదీసి అడిగే చైతన్యం ఈ ప్రజల్లో రావాలి.
అలా జరగాలి అంటే ఈ ప్రజల్లోనే ఒక చైతన్య లాంటి మనిషి నాయకుడు కనబడాలి.
అందుకే నానా, ఆ నాయకత్వం నేను వివరించిపోతున్నాను.
ఒరే చైతన్యగా, ఏందిరా నువ్వు మాట్లాడే మాటలు? ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుని బతకరా అంటే రాజకీయం కావాలంటారా నీకు? ఇలాంటి పెద్దవాళ్ళతో పెట్టుకుంటే మన కుటుంబానికే దెబ్బరా.
ఉద్యోగం నా ఒక్క కడుపే నిండుతుంది నానా. అదే ఈ ప్రజల్లో మార్పు వస్తే కొన్ని లక్షల ప్రజలు హాయిగా ఉంటారు.
అవునురా, ప్రజలకు విద్యా వైద్యం అని ఒక పెద్ద ఆయన చెప్తే దాన్ని తీసి పెడ చెవున పెట్టి దాన్ని కూడా అమ్ముకుని పోతున్నారా ఈ రాజకీయ నాయకులు. అలా చేసిన రోజు వాళ్ళలోనే ఒక రాజకీయ నాయకుడు కావాలని వచ్చి అడుగుతారా.
అలా చేసిన రోజున నిలదీసి అడిగే చైతన్యం ఈ రోజు నేను నిలదీస్తాను అంటున్నాను.
ఒరే చైతన్యగా, ఎంత రాజకీయ వాళ్ళతో చేయబడితే ఎంత ప్రమాదమో నీకు తెలుసా?
ఈ రోజు నేను ఒక్కటే కావచ్చు నానా, రేపుడు ఈ ఒకటేంట ఏలాది మంది కదిలి వస్తారు. నానా, ఈ యుద్ధంలో మీరన్నట్లు నేను గెలుస్తానో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మాత్రం నేను ఓడిపోను.
ఒరే చైతన్యగా, ఇవన్నీ నీకెందుకురా? ప్రతివాడు అలా అనుకునే, ప్రతి వాళ్ళు ఇలా అనుకునే ఈ ప్రజలు ఇలా ఉండర్రా. ఇంకా వాళ్ళతో మనకేం పనిరా? ఒరే, ఈ పోరాటం నువ్వు మొదలు పెడితే నీ ప్రాణానికే ప్రమాదం రా.
నానా, మీరు అనుకున్నట్టు నా ఈ పోరాటంలో నా ప్రాణాలు కోరితే సంతోషంగా ఇస్తాను.
చైతన్య, అమ్మాయి అమ్మాయి అమ్మాయి
హబాబాబా, మళ్ళీ మొదలు పెట్టేశారా మీ తండ్రి కొడుకుల గొడవ?
చూడమ్మా, వీటిని ఉద్యోగం చేయరా అని పంపిస్తే ప్రజాసేవలకి చేస్తా అంటున్నాడమ్మా. ప్రజాసేవ.
అబ్బా నానా, అన్నయ్య ఏది చేసినా మన మంచికే చేస్తాడు.
నువ్వు వాడిని వెనకేసుకొస్తా, వాడిని పాడు చేస్తుంది నువ్వేనమ్మా.
నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks అమ్మా.
అన్నయ్య, ఇందులో thanks చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు.
బాగుందిరా అన్నా చెల్లి వరుస. అన్నేమో చెల్లి వెనకేసుకొస్తాడు, చెల్లేమో అన్నయ్య వెనకేసుకొచ్చింది. బాగుంది.
అబ్బా అన్నయ్య, ఈయన గోల మనకి ప్రతిరోజు ఉండదే కానీ పద, మా బాగా ఆకలిస్తుంది, అన్నం తిందాం. నానా వస్తావా లేక ఇక్కడే ఉంటావా?
ఎందుకో వీడు వాళ్ళకం చూస్తుంటే నాకేదో భయంగా ఉంది.
ఓయ్!
హాయ్.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు?
ఏం మర్చిపోయావా? రాననుకున్నావా, రాలేననుకున్నావే?
నిన్ను గుర్తు పట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నా గురించి తెలుసుకోకుండా మాట్లాడటం నీ అందానికే కాదు, నీ మానానికి కూడా మంచిది కాదు.
ఏయ్! ఏది మంచో ఏది చెడో నాకు బాగా తెలుసు. నువ్వేం నాకు చెప్పనక్కర్లేదు. అయినా నీలాంటి వాడి బెదిరింపులకు భయపడేది కాదు షీ మౌనిక.
ఓ, నీ పేరు మౌనిక అన్నమాట.
అవును.
అబ్బో, ఈ వయ్యారి వగలమారికి అందమే ఎక్కువ అనుకున్నా, పొగరు కూడా ఎక్కువే.
తెలిసింది కదా, ఇక బయలుదేరు.
అప్పుడేనా?